హలో అండి, నమస్తే. ఇది వచ్చేసి సండే రోజు vlog అండి. ఇంకా ఇక్కడ వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్తున్నారంటే బయటకు వెళ్తున్నారండి. ఇంకా ఆ గిన్నె దేనికంటే కింద పాలు తెచ్చేకంట, పాలు తీసుకొని వస్తారంట వచ్చేటప్పుడు. ఇంకా ఇంతకు వీళ్ళు దేనికి వెళ్తున్నారంటే మా లక్కీకి మటన్ కావాలంట. వాడికేమో మటన్ తినాలని ఉందని చెప్పాడు, అందుకే మటన్ కోసం వెళ్తున్నారు బయటికేమో. ఇంక ఇక్కడ మా ఆయన ఏం చెప్తున్నాడంటే కింద ఆంటీ చెప్పిందంట 9కి కరెంట్ పోతుంది, మళ్ళీ సాయంత్రం వరకు రాదని చెప్పారంట. అందుకే అది చెప్తున్నాడు, ఏమైనా మిక్సీకి వేయాలంటే మిక్సీకి వేసేయి, ఇంకా వాషింగ్ మిషన్ వేయాలంటే వేసే త్వరగా అని చెప్తున్నాడు. సరే అని గబగబా లోపలికి వచ్చేసి వాషింగ్ మిషన్ ఆన్ చేసేస్తున్నాను. ఆ రోజు మామూలుగానే నేను వాషింగ్ మిషన్ వేద్దాం అనుకున్నానండి, కానీ కొంచెం లేటుగానే వేద్దాంలే అనుకున్నానా. అలా మా ఆయన చెప్పేసరికి గబగబా లోపలికి వచ్చి వాషింగ్ మిషన్ ఆన్ చేసేస్తున్నాను. ముందైతే అది వాషింగ్ మిషన్లో మామూలు టైమింగ్ పెట్టానంటే 1 అవర్ పడుతుందండి. అంతసేపు అంటే మళ్ళీ కరెంట్ పోతుందేమో అని క్విక్ వాష్ పెట్టేశాను. అదైతే హాఫ్ అన్ అవర్కే కంప్లీట్ అయిపోతుంది కదా, అందుకే క్విక్ వాష్ పెట్టేశాను. తర్వాత మిక్సీ పట్టాల్సినట్టు ఉంటే మటన్కి మసాలా కావాలి కదా, మటన్కి కలర్ రైస్కి అని చెప్పి అల్లం వెల్లుల్లి కొబ్బరిని కట్ చేసి మిక్సీ పట్టేసాను. ఇదైతే ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇంకా తర్వాత మా ఆయనకు ఎగ్ ఫ్రై కావాలని చెప్పాడు. ఎగ్ ఫ్రై కాదు, ఎగ్ ఫ్రై ఉండాలి, కొంచెం గుజ్జులాగా ఉండాలన్నాడు మా ఆయన. సరే అని తెల్లవాయిలన్నీ ఒక 10-15 దాకా ఒలిచేసి అందులో ఉప్పు కారం వేసి దాన్ని కూడా మిక్సీ పడుతున్నాను ఇక్కడ. ఈ విధంగా అయితే నేను ఎప్పుడూ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం చేయడం. మా ఆయన చెప్పాడు అనమాట ఇలా చేయమని చెప్పి, అందుకే ఇది ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో కూడా తెలియదు అది నాకు. తర్వాత ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పి, ఆ రోజు సండే కదా, ఇంకా జ్యూస్ తాగమన్నమాట, టిఫిన్ తింటాము. ఆ రోజు ఇంకా బొరుగులు చేయమని చెప్పాడు మా ఆయన. బొరుగులు కానీ ఉప్మా కానీ చేయమన్నాడు. సరే బొరుగులు చేస్తున్నాను. ముందైతే ఒక పెద్ద గిన్నెలో బొరుగులు తీసుకొని అందులో నీళ్లు వేసేసి తడిపి పెట్టుకోవాలి అని దాన్ని అయితే పక్కన పెట్టేయాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకును వేసుకొని ఒకసారి పోపు దినుసులంతా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. అవి 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి వేసుకొని అవి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. అది వేగే లోపల ఇందాక నేను తడిపి పెట్టుకున్నాం కదా బొరుగుల్ని, ఆ బొరుగుల్ని బాగా మొత్తం తడిసేలా బాగా తడిపిన తర్వాత దాన్ని అయితే ఇలా చేత్తో తీసుకొని గట్టిగా పిండేసి ఇలా పక్కన వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. బొరుగుల్ని అయితే ఒక 5 నిమిషాల పాటు తడిపితే సరిపోతుందండి, ఎక్కువసేపు నాననివ్వకూడదు. తర్వాత ఇక్కడ చూస్తున్నారా, టమాటా అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు అందులో నీళ్ళు లేకుండా మొత్తం నీళ్ళన్నీ పిండేసాం కదా, ఆ బొరుగుల్ని ఇందులో వేసుకోవాలండి. బొరుగులు వేసుకున్నాక మొత్తం ఆ మసాలా అంతా బాగా కలిసేటట్టు అంతా బాగా కలుపుకోవాలి. అది అంతా 2 నిమిషాల పాటు కలుపుకున్నాక ఇప్పుడు అందులో పైన తెల్ల పప్పుల పొడి వేస్తున్నానండి. తెల్ల పప్పుల పొడి అంటే ఓన్లీ పప్పులు మాత్రమే మిక్సీ పట్టుకొని ఆ పొడిని వేస్తున్నాను. ఆ పొడిని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుతున్నాను. మీకు ఇందులో కావాలంటే చివరిగా నిమ్మకాయ అయినా పిండుకోవచ్చండి, కొంచెం పులుపు వస్తుంది కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ ఇక్కడ నేను ఎందుకు పిండడం లేదంటే నేను ఇక్కడ బొరుగుల్లో వేసిన టమాటాలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం పులుపు ఉన్నాయండి. మళ్ళీ నిమ్మకాయ వేసామంటే మళ్ళీ పులుపు అవుతాయేమో అని నేను నిమ్మకాయ ఏం వేయడం లేదనమాట ఇందులో. మా లక్కీ మా ఆయన ఇందాక బయటికి వెళ్ళినారు కదా మటన్ తీసుకొచ్చేకి, దాంతోపాటు కొన్ని కూరగాయలు కూడా తెచ్చారండి. పచ్చి బఠానీలు, బెండకాయలు, ఇంకా క్యాప్సికమ్, వంకాయలు, స్వీట్ కార్న్, ఆరెంజ్, కీరకాయ, లెమన్, పుదీనా అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా దాంతోపాటు ఇంక నేను బొరుగులు చేశాను కదా, దాని కాంబినేషన్కి 2 బజ్జీలు తీసుకొచ్చాడు. రెండే రెండు బజ్జీలు తెచ్చాడండి. 2 బజ్జీలు ఇంకా 2 వడలు తెచ్చాడు. ఒక వడ ఏమో మా లక్కీ కంట, ఒక వడ ఏమో నాకు సగం మా ఆయనకు సగం అంట. అన్ని ప్లేట్లు ఈక్వల్గా పెట్టాడు. ఏమంటే మేము డైటింగ్లో ఉన్నాం కదా, బజ్జీలు చాలా తక్కువ తింటున్నాం అనమాట ఈ మధ్యలో. అంటే ఎప్పుడో తింటున్నామండి, ఒకప్పుడు డైటింగ్ చేయకముందు అయితే బజ్జీలు చాలా బాగా తింటున్నాం, చాలా ఎక్కువ తింటున్నాం అనుకోండి. వారానికి 2-3 సార్లు తింటున్నాము. ఇప్పుడైతే నెలకు ఒకసారి తింటున్నాము.
గోవింద హరి గోవింద గోవింద శ్రీ గోవింద గోవింద శ్రీ గోవింద గోవింద శ్రీ గోవింద అయింది.
అయిపోయిందా? సరేలే బాబు.
తక్కువనా
ఇదో రెండు నిమ్మకాయలు పోయి బాబు, బ్యాగ్లో పోయి. ఇంత డబ్బులు
నీకేం కావాలా?
నాకు అసలు
ఏదో బాబు
ఇద్దాం. బ్యాగ్ తెచ్చుకోలేమా? ఇద్దాం, ఈ బ్యాగ్లోనే. మా పక్కింట్లోనే ఉంటుంది బాబు. ఈమా
ఫ్రీ ఇచ్చిన.
ఫ్రీగానే పాట పాడతాడు అట్లా ఈరు.
అవునా? పాడు బాబు, తిను బాబు.
ముద్ద
దేవుడి పాట.
గట్టి పాడు, మాకు వినబడవు చెవులు.
జై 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 హనుమాన్ జ్ఞాన గురు లెక్క పిచ్చ లోక ఉజాగర రామదూత బతామ అంజని పుత్త పమన చుబతామ.
అయిపోయిందా?
అంతేనా?
డబ్బులు స్వీట్ కార్న్ తీసుకున్నాం మేము, మళ్ళీ అంగడి పెడతాం.
బాబు ఇది
నెక్స్ట్ ఆరెంజ్ అడుగు నువ్వు. ఎంత బాబు? 30 రూపాయల? 300? ఇటు చూపించి 4 అంటే
400.
400? తక్కువేలే బాబు, అంత తక్కువకి ఇస్తా అంటే కొనుక్కోవాలి మేము.
400 నాలుగు
400 4 ఆరెంజ్. ఇంకొక పాట పాడు బాబు. హృదయం ఎక్కడుంది పాడు బాబు.
కిట్నయ్య లాలా కిట్నయ్య. కొంచెం ఇది లోట్లో పెట్టుకోవాలా?
దీని నన్ను పాడు.
ఇది లోట్లో పెట్టుకో,
అదే అన్నోట్లో పెట్టుకొని పాడు, మళ్ళీ రాధాకృష్ణయ్య.
అది కింద పడిపోతుంది.
లేదంటే డబ్బులు తిన్నాను.
లాలా లాలా కృష్ణయ్య దీనులను కాపాడు లాలా దయ్య లాలా కృష్ణయ్య లాలా.
Very good. ఇదిగో బాబు 400, 500 తీసుకో బాబు.
ఓకే బాబు.
భలే బాగా బాబు. ఎంత అడుగు?
ఎంత బాబు?
2000.
మంచి పూలు కొట్టి మొగ్గుని రేఖలు జడలు చుట్టి
గట్టిగా వాడు.
జడను చుట్టి
జడలు చుట్టి అంచులా నడిచి వచ్చే చిత్తమ్మా.
చిట్టమ్మా. దగ్గొచ్చిందా బాబు? అమ్మా చిన్నగా పాడు బాబు.
ఎక్కడున్నది హృదయం ఎక్కడున్నది నీ చుట్టూ తిరుగుతున్నది. అందమైన అబద్ధం ఆడుకున్నావాయతే నీలో హృదయం పెంచుకున్నది. ఓకే. పుణ్య భూమి నా దేశం నమో నమవే, అన్య భూమి నా దేశం సదా చూడమే.
నన్ను కన్
నన్ను కన్న నా దేశం నమో నమవే, అన్య భూమి నా దేశం నమో నమవే.
సదా స్మరామి మహామహుల కన్నత
చాలు చాలు. నీకేం కూరగాయ కావాలా?
అదుగో.
చక్రవర్తి పతి నివేశ శతాపతి తరువాత చత్తు చత్తు గగిచ్చే మారు మారు మల్లు తంతుకుంటే
అదొద్దు. ఇదేంటి దాని పేరు? అదుగో అదుగదుగో అదుగదుగో ఆకాశం
కట్టుబొమ్మ తన్నత్తాలి వస్తున్నారు కోలు మా పరుగు అల్లోరి
అగ్గి పిడుగు అల్లూరి. ఎవరు రానా భరత జాతిని
కట్ట తల్లి కూతురు
తుచ్చుడు. ఎవరు ఎవరా
ఎవరా పొగ పట్టిన తల్లులు
ఎవరు
ఓరు
బ్రతుకు తెరువుకు దేశమొచ్చి
భారతలో మమ్మ నించి
పన్నులడిగే కొమ్ములొచ్చిన
పలుకల వచ్చేలా
వచ్చనా?
వచ్చారు.
మీకు బోర్ అనిపిస్తే ప్లీజ్ స్కిప్ చేయండి, ఏమనుకోవద్దండి. మా లక్కీ పాటలు మీకు వినిపించాలని మొత్తం ఇలా వాయిస్ పెట్టేశాను ఇక్కడ, వాడి వాయిస్ అంతా. ఇక్కడ మా లక్కీ ఎలా పాడాడో పాటలు కామెంట్ చేయండి. ఇక్కడైతే మా లక్కీ ముందే తినేశాడు మాకంటే. మా లక్కీ ఆకలితో ఉన్నాడు అనమాట. పొద్దున్నే బయటికి వెళ్ళాడు కదా, వస్తూనే ఆకలి ఆకలి అంటున్నాడు. పొద్దున్నే తినేశాడు మా లక్కీ అయితే, వస్తూనే తినేశాడు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి నేను వచ్చినాక ఇద్దరం కూర్చొని తింటున్నాం అనమాట. ఇక్కడ ఏమంటే కూరగాయలన్నీ తెచ్చిన్నారు కదా, అవి ఆడుకుంటూ తిన్నాడు మా లక్కీ ముందు. తర్వాత నేను వచ్చాక మేము తినేటప్పుడు అవి ఎత్తిపెట్టలేదన్నమాట. అలానే కూర్చొని ఆడుతూనే ఇంకా పాటలు పాడుతున్నాడు. వాడికి ఇంట్రెస్ట్ ఉంటేనే అలా పాడతాడండి. లక్కీ, ఏం చేస్తున్నావు?
నేను ఏం వచ్చుతున్నా?
బఠానీ.
బఠానీలు వచ్చుతున్నా.
నీకు తెలియదా ఏంటో అయ్యి?
పచ్చి బఠానీ. పచ్చి బఠానీ.
పచ్చి బఠానీ.
ఏ దానికి చేసుకుంటారు అవి?
బిర్యానీలో వెతుకుతారు.
అవునా?
ఇంకో తెలుసా బిర్యానీ?
ఆ?
ఇంకో తెలుసా బిర్యానీ?
నాకు తెలియదు నాన్న, బిర్యానీ అంటే ఎలా చేస్తారు?
కూర కొంచెం బఠానీలు, ఇంకా కొంచెము అవి.
ఏంటి?
అల్లం.
అల్లము.
ఆ?
అల్లం.
అల్లమా? ఓకే.
అల్లం వేసి మళ్ళా బిర్యానీ చేసుకుంటే బాగొస్తాయి.
అల్లం వేసి మళ్ళీ బిర్యానీ చేసుకుంటే బాగుంటుందా?
చికెన్ బిర్యానీ బాగుంటుందా, మటన్ బిర్యానీ బాగుంటుందా?
అన్నీ.
రెండు బాగుంటాయా? అమ్మా, నీకు.
ఇంకా ఇక్కడ ఈ పచ్చి బఠానీలు ఉన్నాయి కదండి, అవన్నీ మా లక్కీనే వలిచాడంట. అంటే వాళ్ళ నాన్న కొంచెం ఓపెన్ చేయిస్తే అవన్నీ మా లక్కీనే బయటికి తీసాడంట. ఇంకో పక్కేమో మా ఆయన పుదీనా ఒలుస్తూ ఉన్నాడు. మా లక్కీకి ఇలాంటి పనులు చెప్పామంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా చేస్తాడండి, బాగా ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటి పనులలో. కొంచెం పిల్లలకి చిన్నప్పటి నుంచి అన్నీ అలవాటు చేయాలి కదా, అందుకే మా ఆయన కూడా చెప్తూ ఉంటాడు, వాడికి పనులు చెప్తూ ఉండు, వాడికి అలవాటు కావాలని చెప్తాడు. అంతే కదండి, మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి ఏదైనా అలవాటు చేయాలి, మంచి అయినా చెడు అయినా, ఇంట్లో పనులైనా ఏదైనా సరే చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. ఇంకా ఇక్కడ చూడండి, మా ఆయన చెప్తున్నాడు నేను ఏం పని చేయడం లేదంట, వాళ్ళిద్దరే పని చేస్తున్నారంట ఈ రోజంతా. తర్వాత ఇక్కడేమో మా ఆయనకు నాకు, మా ఆయనకేమో కాఫీ కలిపాను, నాకేమో పాలు కలుపుకొని తాగుతూ ఉన్నాం ఇద్దరం కూర్చొని. ఇంకా మా లక్కీ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదన్నమాట, ఇంకా ఒలుస్తూనే ఉన్నాడు కూర్చొని. ఇంకా అలా మా లక్కీ ఒలుస్తుంటే మా ఆయన ఇక్కడ ఫోటో తీస్తున్నాడు మా లక్కీకి, చాలా ముద్దుగా ఉన్నాడంట మా లక్కీ అని చెప్తున్నాడు మా ఆయన. ఇక్కడైతే ఇంకా వాళ్ళిద్దరూ అప్పటికి నేను వాషింగ్ మిషన్ వేస్తున్నా కదా పొద్దున్నే, అవి అయితే కంప్లీట్ అయిపోయాయి. ఆ బకెట్ ఏమో ఫుల్ బరువు ఉన్నిందండి, అందుకే మా ఆయన అడిగాను అనమాట, పైకి తీసుకొని రా కొంచెం హెల్ప్ చేయని చెప్పింటే మా ఆయన తీసుకొని వస్తున్నాడు. ఇక్కడైతే నేను మా లక్కీ బట్టలు ఆరేస్తూ ఉన్నాం. నేను ఆరేస్తుంటే నాకు మా లక్కీ హెల్ప్ చేస్తున్నాడంట. హెల్ప్ చేయడం అంటే చూడండి, బట్టలన్నీ తీసుకొచ్చి ఏదో ఆడుకుంటున్నాడు. నేను చాలా వరకు మా ఇంటి పక్కల సందు ఉంది కదా, ఆ సందులోనే ఆరేస్తూ ఉంటాను. ఎప్పుడో ఇక్కడ ఈ మధ్య వర్షాకాలం వచ్చినప్పటి నుంచి ఎండ అసలు రావడమే లేదండి. అప్పటి నుంచి ఎప్పుడైనా మిద్దె పైకి వచ్చి ఆరేస్తాను. ఇక్కడ మిద్దె పైకి వచ్చాక ఎంత గాలి వస్తుందంటే అంత గాలి వస్తుందండి. బట్టలేమో ఆరేసాను, మళ్ళీ సాయంత్రంకి ఆ బట్టలు ఉంటాయో ఉండవో అని అనుకుంటూ ఉన్నాను అసలు నేను. దాంట్లో క్లిబ్బులు అయితే పెట్టామండి, కానీ ఆ క్లిబ్బులు కూడా ఎగిరిపోతాయేమో ఆ గాలికి అనుకున్నాను నేనైతే, అంత గాలి వస్తుందండి పైన. ఇంకా ఇక్కడ మా లక్కీ ఏమో బట్టలన్నీ తీసుకొని బూచి ఆట ఆడుతున్నాడంట. ఇంకా తర్వాత బట్టలన్నీ ఆరేసేసాను. మిద్దె పై నుంచి కిందికి వస్తూనే ఇంకా వంట స్టార్ట్ చేద్దామని చెప్పి ముందైతే ఎగ్స్ని బాయిల్ చేద్దామని చెప్పి దాన్ని అయితే గిన్నెలో తీసేసుకొని నీళ్లు పోసి స్టవ్ పైన పెట్టేసాను ఉప్పేసి. తర్వాత మటన్ కర్రీ చేద్దామని చెప్పి ఇంకో స్టవ్ పైన చిన్న కుక్కర్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసి ఒక చెక్క 2 లవంగాలు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి వేసి అది ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో నేను పొద్దున్నే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్టు, అది వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని అందులోనే కొద్దిగా ఉప్పు, పసుపు, కొంచెం కారం పొడి, ధనియాల పొడి అవన్నీ వేసుకొని అదంతా ఫ్రై చేసుకోవాలండి. టమాటా ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో నేను ఆల్రెడీ శుభ్రం చేసుకున్నానండి మటన్ని, ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రం చేసుకున్నాను. అదైతే ఇందులో వేస్తున్నాను. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా మటన్కి పట్టేటట్లు బాగా కలుపుకున్నాక ఇప్పుడు అందులో తగినంత నీళ్ళను కూడా పోసుకొని ఒకసారి అంతా అడుగు నుంచి పై వరకు మొత్తం బాగా కలిసేలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అందులో కొంచెం చివరిగా గరం మసాలా వేసుకొని ఒకసారి మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దానిపైన కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 లేదా 5 విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. మామూలుగా చికెన్ అయితే ఒక 2 విజిల్స్లో అయిపోతుంది, మటన్ కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అదైతే స్టవ్ పైన పెట్టేశాను. మళ్ళీ ఇంకో స్టవ్ పైన ఎగ్ కర్రీ చెప్పాను కదా, అది చేద్దామని చెప్పి ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం నూనె వేసి ఒక చెక్క 2 లవంగాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకొని, నేను పొద్దున్నే గ్రైండ్ చేసి పెట్టుకున్నా కదా వెల్లుల్లి, అందులో కొంచెం ఉప్పు కారం వేసి గ్రైండ్ చేశాను కదా, ఆ పేస్ట్ని వేసి అదంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు అందులో కొంచెం పసుపు కూడా వేసుకొని అది మళ్ళీ ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేనైతే కారం పొడి, ఉప్పు అవి ఏమీ వేయడం లేదండి. ఆల్రెడీ నేను మిక్సీ పట్టేటప్పుడే వెల్లుల్లితో పాటు కారం పొడి, ఉప్పు వేసాను కదా, అందుకే అవి ఏమీ వేయడం లేదు ఇక్కడ నేను. తర్వాత నేను ఇందాక బాయిల్ చేశాను కదా కోడిగుడ్లు, అవైతే ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసేసాను. అది ఒకసారి ఫ్రై చేసుకొని అందులో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇందులో కొంచెం నీళ్ళు దేనికి వేస్తున్నానంటే కోడిగుడ్లకి మసాలా అంతా కొంచెం పట్టాలి కదండి, అందుకే నీళ్ళు వేస్తే మూత పెట్టేసామంటే ఆ మసాలా అంతా ఈ కోడిగుడ్లకు పడుతుంది కదా అని కొంచెం నీళ్ళు వేసాను. ఇక్కడ చూస్తున్నారా మొత్తం దగ్గరికి వచ్చేసింది. అంటే ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. దీనికి ఎగ్ ఫ్రై అంటారో ఎగ్ మసాలా ఫ్రై అంటారో అది మీ ఇష్టం అనమాట. అదైతే రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారా నా వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. Mutton curry, egg masala fry, ఇంకా తిరువాత అన్నం కూడా చేశాను. తిరువాత అన్నం అంటే కలర్ రైస్ చేశాను. అంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. కుక్కర్లో కొంచెం నూనె వేసి ఒక చెక్క లవంగము, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్, ఒక పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు. నేను ముందే నానబెట్టుకున్నా కదా బ్రౌన్ బాస్మతి రైస్ తీసుకున్నాను ఇక్కడ నేను, అదైతే వేసేసాను. తర్వాత 1కి 2 నీళ్ళు పోసేసి కుక్కర్ పెట్టేసాను, అంతేనండి.
ఇక్కడైతే అన్నీ రెడీ చేశాను కదా, అన్నీ రెడీ చేశాను, బాగానే ఉంది. మా లక్కీ తింటాడని కదా నేను చేసింది మటన్ కర్రీ. అన్నీ చేశాక మా లక్కీ సడన్గా డల్ అయిపోయాడండి. అసలు మాకైతే అర్థమే కాలేదు, ఎందుకు డల్ అయ్యాడో కూడా అర్థం కాలేదు. సరే వాడికి ఆకలి కాలేదేమో అనుకున్నాం మేమైతే. తిందురా లక్కీ, తిందురా లక్కీ అంటే ఎన్నిసార్లు పిలిచినా రావడం లేదండి, అక్కడే కూర్చొని ఉన్నాడు. సరే నీ కలర్ రైస్ వద్దకుంటే దోశ వేయిస్తాలే, దోశ తింటావా అంటే సరే తింటా అని చెప్పాడు. నేను తినకుండా అక్కడి నుంచి లేచి దోశ వేసుకొని వచ్చాను. సరే దోశ వేసాను తిందురా లక్కీ అంటే అప్పటి కూడా రాలేదు. నేను బెడ్రూమ్లోనే తింటా తింటా అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. సరే మా ఆయనది అప్పుడే కంప్లీట్ అయిపోయింది కదా తింటాము, నేను తినిపిస్తాలే నువ్వు తిను అని చెప్పాడు మా ఆయనేమో నన్ను. సరే అని నేను కూర్చొని తింటున్నానా. ఇంకా దోశలకి పొద్దున్న వడలేకి వచ్చినాయి అనమాట, చట్నీ సాంబార్ వచ్చింటే అవి వేసి తినిపిద్దామని లోపలికి తీసుకెళ్తున్నాడు మా ఆయన. ఎక్కడ తింటే ఏముందిలే అని చెప్పి ప్లేట్ తీసుకొని వెళ్ళాడా రూమ్లోకి. అక్కడికి వెళ్ళాక మా లక్కీ అప్పుడే పడుకున్నాడంట అండి. రూమ్లోకి వెళ్ళి బెడ్ పైన పడుకున్నాడంట. అసలు మాకు అర్థం కాలేదు ఎందుకు పడుకున్నాడో మాకు అర్థం కాలేదు. నైట్ ఏమో దగ్గు సిరప్ వేసినాము. దగ్గు సిరప్ అయితే మత్తు ఉండదు కదా అని అనుకుంటూ ఉన్నాము. దగ్గు సిరప్ మామూలుగా జలుబు సిరప్ వేసామంటే చాలా మత్తు అనమాట, నిద్ర వస్తూ ఉంటుంది. అది కాదు కదా, దగ్గు సిరప్ ఒకటే కదా వేసింది అనుకున్నాము. ఇంకా సరేలే అని వదిలేసామా. ఇంకా పడుకున్నాడు, వెంటనే నిద్రపోయాడు. పడుకున్న వెంటనే అసలు మాకు అర్థమే కాలేదండి, ఎందుకు నిద్రపోయాడో కూడా మాకు అర్థం కాలేదు. సరే మేము తినేసాను, అంతా కంప్లీట్ అయిపోయింది. నేను పోయి పడుకున్నాను మా లక్కీ పక్కన. పక్కన పడుకొని చూస్తే వాడి ఒళ్ళు పట్టుకొని చూస్తే ఫుల్ కాలిపోతుందండి, జ్వరం వచ్చేసింది వాడికి ఫుల్గా. మేమైతే షాక్ అయిపోయామండి, సడన్గా వీడికి ఎంత జ్వరం ఎలా వచ్చిందని. జ్వరం అంతా ఇంత రాలేదండి, 102 ఫీవర్ వచ్చింది వాడికి. అసలు బాగానే ఉన్నాడు, పొద్దున్న నుంచి చూపించాను కదా వీడియోలో, పొద్దునుంచి పాటలు పాడుతున్నాడు, మాతో ఆడుకుంటున్నాడు, అన్నీ బాగానే చేస్తున్నాడు. సడన్గా డల్ అయిపోయాడు. అసలు మేము షాక్ అయిపోయామన్నమాట వాడిని చూసి. ఇంకా ఆ రోజు అయితే మా లక్కీ ఇష్టంగా తెచ్చుకున్నాడు కదా మటన్ కర్రీ తినాలని చెప్పి, కానీ ఒక్క ముక్క కూడా తినలేదండి పాపం అస్సలు. ఇంకా మధ్యాహ్నం అయితే పడుకున్నాడు కదా, 1 గంటకే పడుకున్నాడు. కానీ 2, 2:30కే లేసేసాడండి. ఒక గంటనే పడుకుంది వాడైతే. వాడు ఏం తినలేదు కదా పాపము, ఆకలి అవుతూ ఉండింది, త్వరగా లేసేసాడు. ఇంకప్పుడైతే దోశ తినలేదు కదా, నేను మళ్ళీ తీసుకొని వచ్చి దోశ తినిపించాను. కాసేపు అయితే కొంచెం మాతో బాగానే మాట్లాడుతున్నాడు, బాగా ఆడుకున్నాడు. ఏమంటే సిరప్ వేసాం కదా, సిరప్ వేస్తూనే జ్వరం తగ్గిందండి, కొంచెం తగ్గింది. సరే తగ్గిపోయిందిలే ఇంకా రాదులే అనుకున్నాము. మళ్ళీ సాయంత్రం అయితే కొంచెం మళ్ళీ డల్ అయిపోయాడు. అప్పటికి కూడా ఏం జ్వరం రాలేదని, తగ్గిపోయింది. కానీ ఏమో కొంచెం డల్గానే ఉన్నాడండి. మళ్ళీ ఆ రోజు రాత్రికి ఫుల్ జ్వరం వచ్చింది. మళ్ళీ 102, 102.6 అలా జ్వరం వచ్చిందనమాట. ఇంకా ఆ రోజు రాత్రి అంతా నిద్రనే పోలేదండి, మొత్తం దగ్గుతూనే ఉన్నాడు పాపం, కదులుతూనే ఉన్నాడు. వాడికి ఎలా ఉందో ఏమో పాపం, బాడీ పెయిన్స్ ఉన్నాయేమో, అసలు మాకైతే అర్థమే కాలేదు. మాకైతే భయం వేసింది మాకు ఆ రోజు రాత్రి అంతా. వాడు అలా నిద్రపోకుండా కదులుతూనే ఉన్నాడు అనమాట. ఇందాక నేను చపాతీ పిండి తడిపిన్నాను కదా అండి, మా ఆయనకేమో చపాతీ వద్దంట, అన్నమే కావాలంట. మా లక్కీ కోసమని మిరియాల రసం చేసినానా, మా ఆయనకు కూడా అదే కావాలంట, రసమన్నం కావాలని చెప్పాడు.
ఇంకా సరే అని అన్నమే చేశాను. మా ఆయనకేమో అన్నం పెట్టాను. మళ్ళీ అప్పటికి టైము 6:30 అయిందండి. ఇంకా మా లక్కీకి అప్పుడే ఎందుకులే అని చెప్పి మా లక్కీకి లేటుగా పెడదామని చెప్పి నేనైతే తింటున్నాము, ఇద్దరం కూర్చొని తింటున్నాము. నేనైతే మధ్యాహ్నం కలర్ రైస్ చేసినా కదా, అది కొంచెం మిగిలింది, అది నేను తింటున్నాను. ఇంకా ఇక్కడ మా లక్కీకి ఏమో చపాతీ పిండి ఇచ్చింటే దాంతో ఆడుకుంటూ ఉన్నాడు, దాన్ని రుద్దుకుంటూ వాడైతే చికెన్ మటన్ కట్ చేస్తున్నాడంట, అది ఆడుతూ ఉన్నాడు దాంతో చపాతీ పిండితో. ఇక్కడైతే నేను ఉత్త ప్లెయిన్ రైస్ తిందామనుకుంటే కలర్ రైస్ నాకేమో నచ్చలేదండి. ఉత్త ప్లెయిన్ రైస్ చల్లగా పోయింది కదా, నాకు అంత నచ్చలేదన్నమాట. అందుకే మళ్ళీ మటన్ కర్రీ వేసుకున్నాను. నాకేమో నాన్ వెజ్ కర్రీస్ ఒకసారి తింటేనే ఎగుట్ అయిపోతాయండి, ఇంకోసారి తినలేను అనమాట. కానీ నాకు ఒక్కదానికే కాబట్టి అది అయిపోవు కాబట్టి తినాల్సి వస్తుంది. ఇక్కడ నేను ముందు చెప్పాను కదా మీతో, మా ఆయన నాన్ వెజ్ తినడు, ఓన్లీ ఎగ్ మాత్రమే తింటాడని చెప్పి. నా చికెన్ మటన్ ఏం తెచ్చినా అది నా కోసమే అన్నట్టు ఉంటుంది. మా లక్కీ తింటాడండి, ఎప్పుడో ఒకసారి తింటాడు వాడు, 1-2 ముక్కల కన్నా ఎక్కువ తినడు అనమాట. అది మొత్తం నేనే తినాలి కదా, అది అందుకే అయిపోవాలని చెప్పి నేనే తింటుంటాను మొత్తం అది. ఇంకా మా లక్కీకి అయితే జ్వరం వచ్చేసి ఒక 3 రోజులు వచ్చిందండి, వరుసగా 3 రోజులు వచ్చింది. హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చామని డాక్టర్ చెప్పాడు, వైరల్ ఫీవర్ అయింటుంది, 2 రోజులు వెయిట్ చేయండి, తగ్గకుంటే మళ్ళీ హాస్పిటల్కి రండి, బ్లడ్ టెస్ట్ చేయాలని చెప్పాడు. కానీ జ్వరం అయితే తగ్గిపోయిందండి దేవుని దయ వల్ల. బ్లడ్ టెస్ట్ దేనికంటే ఇప్పుడు బెంగళూరులో డెంగ్యూ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయండి, ఎక్కడ చూసినా రోజులు చాలామంది డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయంట పిల్లలకి, అందుకే భయమేసింది మాకు. ఆ దేవుని దయ వల్ల డెంగ్యూ జ్వరం అయితే కాదండి, వైరల్ ఫీవర్ అనమాట, త్వరగానే తగ్గిపోయింది అది. ఇప్పుడు మా లక్కీకి అయితే మొత్తం సెట్ అయిపోయిందండి. ఈరోజు ఈ vlog ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ vlog మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.